ప్రభుత్వం నుండి కేసీఆర్ గారి ఆరోగ్యం రోజు రోజు క్షీణిస్తుంది, మందులు కూడా సరిగా తీసుకోవట్లేరు, ఫుడ్ తీసుకోమన్నా తీసుకోవట్లేరు, కుటుంబ సభ్యులు చెప్పినా కూడా వినట్లేదు అనేది ఆ రోజు వచ్చిన ఇన్ఫర్మేషన్తో ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా, ఆ రోజు నేను మినిస్టర్గా ఆ రోజు కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళాను మినిస్ట్రీ, ఇక్కడ కూర్చుంటుంటే అదే గుర్తుకొస్తా ఉంది. ఈరోజు పోస్టర్లో చూసాం కదా ఒక ఫోటో, కళ్ళల్లో ప్రాణం, మోహన్లంతా ఇంకా అసలు మనిషి ఉంటాడా ఉండడా అన్న లెవెల్లో మనిషి ఉన్నాడు. వెళ్ళి నేను రిక్వెస్ట్ చేశాను, ప్రభుత్వం తరఫున తప్పకుండా ఇస్తారంటే మీరు నిరాహార దీక్ష విరమించండి అని అడిగినప్పుడు ఒకటే మాట చెప్పారు, నా ప్రాణం పోయినా పర్వాలేదమ్మా, తెలంగాణ ఇస్తే చాలు, అప్పటి వరకు నేను ఇట్లాగే ఉంటా, సచ్చినా పర్వాలేదు, ఈ మాట పైకి చెప్పండి అన్నాడు. అదే మాటను తీసుకొచ్చి ఆనాడున్న ముఖ్యమంత్రి రోశయ్య గారికి చెప్పాను నేను, అన్న ఇట్లా అంటున్నారు, నిజానికైతే కళ్ళల్లో ప్రాణం ఉన్నట్టున్నారు, రేపొద్దున ఏదన్నా అయితే తిరుగులేని తప్పు చేసినట్టు అవుతుంది, చూసుకోండి నేను చెప్పడం జరిగింది. ఆ రోజు December 9th వరకు, అంటే 29th start చేసి 9th వరకు ప్రాణం పోయినా పర్లేదు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడు అనే నినాదంతో కేసీఆర్ తీసుకున్న దీక్షని, తెలంగాణ చరిత్రని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని మాత్రం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆ రోజు సాధించిన రాష్ట్రంలో ఎన్నో మలుపులు, ఎన్ని అడుగులు. ఇంతకుముందు ఒక తమ్ముడు మాట్లాడుతూ చెప్పినాడు వెంకటరెడ్డి, ఉద్యమంలో ఎంతోమంది ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారు, ఉద్యమకారులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు. అంటే చేతిలో నయా పైసలు లేకపోయినా ఉద్యమం అంటే తెలంగాణ అంటే పరిగెత్తిన సందర్భాలు కూడా చూస్తున్నాం. చాలా మంది ఉద్యమకారులు, కేసీఆర్ గారితో పాటు చాలా మంది ఉద్యమకారులు ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం తపన పడ్డారు, భాగస్వామ్యమైనారు. మీకు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన తెలంగాణను ఏ విధంగా కాపాడండి కేసీఆర్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క అడుగులో ఈరోజు కేసీఆర్ కనిపిస్తూ ఉంటాడు. ఊర్లో పోతే మన హరితహారంలో ఒక్కొక్క చెట్టులో కేసీఆర్ కనిపిస్తాడు, తాగుతున్న మిషన్ భగీరథ నీళ్ళల్లో కేసీఆర్ కనిపిస్తాడు. మనం ఎక్కడ పోయినా మన IT కంపెనీలు అక్కడ వెళ్తే, హైటెక్ సిటీ సైడ్ వెళ్తే ఎక్కడ చూసినా డెవలప్మెంట్లో కేసీఆర్ కనిపిస్తాడు. దాంట్లో ఎవరన్నా ఆ కాళేశ్వరంలో కేసీఆర్ కనిపిస్తాడు, పాలమూరు రంగారెడ్డిలో కేసీఆర్ కనిపిస్తాడు. ఎవరు అవునన్నా కాదన్నా తిరగరా ఎవరైనా కూడా చరిత్రలో నిలిచిపోయే విధంగా పాలన చేశాడు, చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉద్యమం చేశాడు, చరిత్రలో నిలిచిపోయే విధంగా తెలంగాణను సాధించినారు కేసీఆర్ గారు. జై తెలంగాణ, జై కేసీఆర్ గారు.